అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థుల మానసిక శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు, పోషకాహార విలువలు కలిగిన ఆహారాన్ని అందించేందుకు పోషణ్ భీ పడాయి భీ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 3 రోజులు అంటే 24, 25, 26 తేదీల్లో మార్చి నెలలో 3 రోజుల పాటు శిక్షణ తరగతులు ప్రాజెక్టు వారీగా నిర్వహించారు. ఈ 3 రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో అంశంపై శిక్షణ ఇస్తూ కార్యకర్తలని దీనికి సంబంధించిన ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను సక్రమంగా అమలు చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మూడో రోజు బుధవారం ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని బేస్తవారపేట ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కింద బేస్తవారపేట, కంభం, అర్ధవీడు మండలాలు ఉంటాయి. ఈ 3 మండలాలకు సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలకు 3 రోజుల పాటు శిక్షణా కార్యక్రమం బేస్తవారపేటలోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో జరిగింది. సిడిపిఓ నీలోఫర్ బేగం యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఆమె 3 రోజుల పాటు కార్యకర్తలకు పలు అంశాలపై శిక్షణ ఇచ్చారు. మొదటి రోజు ఏ అంశాలపై ఇచ్చారు, రెండో రోజు మంగళవారం అంటే సోమ, మంగళ, బుధ 3 రోజులు జరిగింది. బుధవారం ముగింపు రోజు ఏ కార్యక్రమం చేపట్టారు, అన్ని అంశాలు కూడా ఆమె వివరిస్తారు. ఆమె మన యొక్క అగ్ని న్యూస్ తోటి మాట్లాడుతున్నారు. Welcome Nilofer Begum గారు, సిడిపిఓ ఆఫ్ బేస్తవారపేట. అసలు ఈ 3 రోజుల పాటు శిక్షణ రోజులు ఏం చేశారు, ఏం అలాంటి కార్యక్రమాలు, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, భవిష్యత్తులో యొక్క మీ లక్ష్యం ఏంటి?
ఐసిడిఎస్ ప్రాజెక్ట్ బెస్తవారిపేట పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలందరికీ 3 రోజుల పాటు పోషణాభి పడాయిబి అనే కార్యక్రమంలో భాగంగా శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులో మొదటి రోజు పడాయి గురించి, అంటే 0 నుంచి 3 సంవత్సరాల పిల్లలకు ప్లే బేస్డ్ లెర్నింగ్ గృహ సందర్శన ద్వారా తల్లిదండ్రులకి ఏ విధంగా వాళ్ళకి చెప్పాలనే విషయాన్ని గురించి దానికి నవచేతన అంటారని, అదేవిధంగా 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఈసీసీ ఎడ్యుకేషన్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడాన్ని అర్ధశిల అంటారని చెప్పి ఫస్ట్ రోజు పోషణాభి పడాయి గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రెండవ రోజు పోషణ గురించి, పిల్లలకి ఏ విధంగా పౌష్టికాహారం ఇవ్వాలి, ముఖ్యంగా 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ఎలాంటి పౌష్టికాహార విలువలు కలిగిన ఆహారం ఇవ్వాలి, అందులో పౌష్టిక విలువలు, స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ అందేలాగా సమతుల్య ఆహారం, బ్యాలెన్స్ డైట్ అందేలాగా పిల్లల్ని చూసుకోవాలనే విషయాల గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా శామ్ మ్యామ్ పిల్లల్ని గుర్తించడము, వాళ్ళని ఎన్ఆర్సీకి రిఫర్ చేయడము, కరెక్ట్గా గ్రోత్ మానిటరింగ్ ఎలా తీయాలి, పిల్లవాడి యొక్క బరువు, ఎత్తు, అదేవిధంగా పొడవును ఎలా గుర్తించాలనే విషయాన్ని గురించి తెలియజేయడం అయింది. అదేవిధంగా మూడో రోజు పోషణ భీ పడాయి భీ రెండింటి గురించి కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా దివ్యాంగ పిల్లల్ని ఎలా గుర్తించాలి, వాళ్ళు ఎలా సంరక్షించాలి, తర్వాత అంగన్వాడీ కేంద్రంలో వాళ్ళకు ఎలా ప్రత్యేక శ్రద్ధ వహించాలనే విషయాల గురించి తెలియజేయడం అయింది.
సీడీపీఓ గారికి ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి వెంటనే మా స్టూడియోలో వారి యొక్క ప్రాజెక్టు విషయాలు, ముఖ్యంగా శిక్షణ తరగతులు ఏదైతే జరిగిన 3 రోజుల పాటు మార్చి 24, 25, 26 తేదీలు జరిగిన శిక్షణ తరగతుల గురించి వివరించినందుకు ప్రత్యేకంగా అభినందనలు. Thank you for watching AGNI NEWS.